Hello, hi, welcome to in my kitchen official. నేను మీ శ్రీవాణి అండి. ఈరోజు రెసిపీ ఏంటంటే వెయిట్ లాస్ వాళ్ళకి ఈ కర్రీ చాలా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఫైబర్ అండ్ పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. దీనికోసం నేను చిలకడ దుంప అంటే ఆంధ్రలో అయితే చిలకడ దుంపలు అంటారు, తెలంగాణలో అయితే కందగడ్డ అంటామన్నమాట. ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటో అంటాం. సరే, ఏదైనా ఒకటే కదా, ఏమన్నా కానీ ఒకటే వస్తుంది కదా. సరే, నేను వీటిని అయితే పొట్టు తీసేసి ఇలా హార్డ్గా ఉంటాయండి కట్ చేసేటప్పుడు అయితే కొంచెం ట్రిక్తో చాక్తో ఇలా అంటే చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి. ఆ వచ్చిన ముక్కల్ని మాత్రం వాటర్లో వేసేసుకోండి, లేకపోతే ఆరిపోతాయి అనమాట. ఇలా నేను వాటర్లో వేసుకుని పక్కన పెట్టేసేసుకున్నాను. వీటికి కావాల్సింది రెడీ చేసి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకుని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు ఆయిల్ కొంచెం ప్రీహీట్ అవ్వగానే నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే జస్ట్ టేస్ట్ కోసం అనేసి మెంతులు వేసానండి. మెంతులు అనేది యాడ్ చేసేసుకోండి, మనకి హెయిర్కి కానీ చాలా ఉపయోగపడుతుంది కాబట్టి నేను మెంతులు అనేది జస్ట్ అట్లా లైట్గా వేసేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసి వేసేసుకున్నానండి. అలాగే మీడియం సైజ్ ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను గరిటెతో కొంచెం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంటే కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట కంపల్సరీ. ఇలా ఫ్రై అవుతూ ఉంటే నేను ఇప్పుడు ఇక్కడ 3 రెబ్బల కరివేపాకు అనేది తీసుకున్నానండి. ఇలా కరివేపాకు తీసేసుకొని అది కూడా వాష్ చేసిన కరివేపాకు ఇందులో వేసేసి ఆయిల్లో వేసేసి మరొకసారి గరిటెతో కలిపేసుకోవాలండి. ఇదంతా ఫ్రై అవుతూ ఉంది కదా. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను మనం కందగడ్డ ముక్కలు ఉన్నాయి కదా అండి, అవి వాటర్లో వేసేసుకున్నాను కదా, ఆ వాటర్లో నుంచి డైరెక్ట్గా తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి స్వీట్ పొటాటోకి, ఎందుకంటే దీనికి స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ తొందరగా ఉడికిపోతుందండి. అండ్ మనకి ఆలు కన్నా కూడా ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది, కుకింగ్ అయిపోతుంది. అందుకే నేను ఇప్పుడైతే ఆ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. వేసేసుకుని గరిటెతో మంచిగా కలిపేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసేసుకున్నాను. మధ్యలో ఒకసారి తీసి కలిపేసేసుకొని మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అయిపోయిందండి. జస్ట్ ఒక 10 మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఉంచేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది స్వీట్ పొటాటో ఏంటంటే మనకి తొందరగా కుక్ అయిపోతుందండి చాలా. నేను పొట్టు కూడా తీసేసాను కాబట్టి మనం ఇట్లా చిన్న ముక్కలుగా చేసుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోయింది. వీడియోలో చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది, ఆల్రెడీ ఉడికిపోయిందనమాట. కానీ ఇది మాత్రం మంచి రెసిపీ అనమాట వెయిట్ లాస్ వాళ్ళకైతే నేను మరీ చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇట్లా ఫ్రై అయిపోయిన దాంట్లోకి టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది కాబట్టి. కాకపోతే దీనికి ఏంటంటే స్వీట్ పొటాటోకి స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, కొంచెం తీయగా వస్తుంది కర్రీ అనేది కాబట్టి, అందుకే స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుందండి. అందుకని నేను ఒక టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. దీంట్లోకి అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా సాల్ట్ తీసేసుకున్నాను. మీరైతే మీరు తీసుకున్న దాని ప్రకారంగా ఉప్పు కారం అనేది తగిన విధంగా మీరు వేసేసుకోండి, మీకు నచ్చిన విధంగా. నాకైతే ఇక్కడ స్పైసీగా ఉంటేనే కొంచెం బాగుంటుందని నేను ఇలా వేసేసాను. అలాగే మరొకసారి గరిటెతో మొత్తం ఉప్పు కారం కలిసే వరకు కూడా కలుపుకున్నాను అనమాట. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి వచ్చేసేసి మనము వేయించిన ధనియా పౌడర్ ఉంటుంది కదా అండి, ఇంట్లో మనం ఎప్పుడు పెట్టేసేసుకుంటాం కదా, ఆ ధనియా పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనము వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకున్నాను. చూడండి కంపల్సరీ, ఎందుకంటే కొంచెం ఫ్రై మనకి రైస్లో కానీ అలా కలుపుకునేటప్పుడు కొంచెం గ్రేవీ గ్రేవీగా మరీ పొడి పొడి కాకుండా ఉండాలి కాబట్టి ఇలా వేసుకున్నాను. అలాగే దీంట్లోకి నేను ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా అండి మనకి ఇంట్లో అవైలబుల్ ఎండు కొబ్బరి పౌడర్ అనేది జస్ట్ ఒక టేబుల్ అండ్ హాఫ్ వేసేసుకున్నానండి. మనకు రైస్లోకి చెప్పాను కదా ఇందాక పొడి పొడిగా కాకుండా ఇలా వేసేసుకొని గరిటతో మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ ధనియా పౌడరు అండ్ ఎండు కొబ్బరి పౌడర్ కూడా ఇలా కలిపేసేసుకోవాలి. ఈ ఫ్రై మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంటుంది కూడా. నేను చాలాసార్లు నాకు స్వీట్ పొటాటో దొరికినప్పుడల్లా ఇలా కర్రీ చేసేసుకుంటానమాట. ఇది వెయిట్ లాస్కి అయితే చాలా ఉపయోగపడుతుంది రియల్గా, నిజంగా అనమాట. ఇప్పుడు నేను ఇలా కలిపేసుకున్న తర్వాత జస్ట్ ఆ ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి ముక్కకు పట్టే విధంగా జస్ట్ అలా మూత పెట్టేసేసుకోవాలి ఒక 3-4 మినిట్స్. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. నా దగ్గర ఏంటంటే కొత్తిమీర వాడిపోయినట్టుంది, ఆ వాడిపోయింది వేస్తే ఎందుకు వేయకుంటే ఏంటి అనేసి నేనైతే కొత్తిమీర ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చుకొని వేస్తాను. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్ లేదు, ఆల్రెడీ నేను ధనియా పౌడర్ వేసాను కాబట్టి ఇది సరిపోయిందనమాట. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైనుండి చల్లేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందనమాట. ఇంకెందుకు సర్వ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చేసిందో. ఆలు కన్నా అన్ని ఫ్రై కన్నా కూడా ఇది సూపర్ అంటే సూపర్ అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. మనకు వెయిట్ లాస్ వాళ్ళకైతే 2 చపాతీలు పెట్టుకొని ఒక చిన్న బౌల్ నిండా కర్రీ తీసుకొని తిన్నా కానీ మనకి బొజ్జ ఫుల్గా అయిపోతుంది, కడుపు నిండిపోతుంది అనమాట. ఆకలి కూడా త్వరగా ఆకలి అవ్వదనమాట. అంత మంచి రెసిపీ అనమాట. కంపల్సరీ మీరు ట్రై చేయండి. నేను కూడా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. మళ్ళీ నేనైతే ఇక్కడ కొంచెం దీంట్లోకి సైడ్కి రైస్లోకి నా దగ్గర చపాతీ నాకు చేసింది రెడీగా లేదు కాబట్టి వేడివేడి రైస్ అండ్ కర్రీ ఒకటి మిరియాల చారు అనేది పక్కన పెట్టేసేసానండి. దీంట్లో కలుపుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. weight loss recipe అనమాట ఇదైతే. మనకేంటంటే చిన్న కప్పు నిండా రైస్ అయినా సరే ఒక చిన్న కప్పు నిండా కర్రీ సేమ్ టు సేమ్ తీసేసుకొని తిన్నా కానీ మనకు కడుపు నిండిపోతుందండి. వెయిట్ లాస్కి అయితే సూపర్ అంటే సూపర్. ఇది చాలా బాగుంటాయి రెసిపీ అనమాట. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంది టేస్ట్ కూడా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.